Divine sign, దైవ సంకేతం. సోమవారం ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి పదిహేను ఆరు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ఈనాటి దైవాంశము పారంపర్యాచారము. మొదటి తిమోతి ఐదు ఎనిమిది. ఎవడైనను స్వకీయులను, విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. జార్ఖండ్లోని రామ్గఢ్ జిల్లాలో నివసిస్తున్న అఖిలేష్ ప్రజాపతి అనే వ్యక్తి ఇటీవల ప్రయాగరాజ్లోని కుంభమేళాకు తన కుటుంబంతో వెళ్ళాడు. అయితే వృద్ధురాలైన తన తల్లిని మాత్రం ఇంట్లోనే వదిలి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. ఆమె కోసం ఉంచిన ఆహారం మూడు రోజులు తిన్న తర్వాత ఇక తినడానికి ఏమీ లేక ఆకలితో అలమటిస్తూ ఆ తల్లి కేకలు వేసింది. ఆ అరుపులు విన్న ఇరుగు పొరుగు వారు వచ్చి చూసి ఆమె కుమార్తె అయిన చాందినికి ఫోన్ ద్వారా విషయాన్ని తెలిపారు. ఆమె వెంటనే వచ్చి చూసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తన తల్లిని సంరక్షించి సపర్యలు చేసింది. రామ్గఢ్ జిల్లా పోలీస్ ఇన్స్పెక్టర్ కృష్ణకుమార్ గారు ఆ కుమారుని ఫోనులో సంప్రదించగా అతడు తన చర్యలను సమర్థించుకుంటూ మాట్లాడడం విచిత్రం. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశం ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడు పదహారు. తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. దేవుడు మనలా దీవించి ఇట్టి శాపగ్రస్త జీవితము మనకు కలగకుండా మనకు తన కృప అనుగ్రహించి కాపాడునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, మా తల్లిదండ్రులను దూషించుట వలన సంభవించే మరణమును, వారిని దూషించుట ద్వారా మా దీపము కారు చీకటిలో ఆరిపోవుటను, వారిని నిర్లక్ష్యము చేయుట ద్వారా వచ్చే శాపమును, వారిని సంరక్షింపకపోవుట వలన మేము అవిశ్వాసి కన్నా చెడ్డవారమని గమనములో ఉంచుకొని మా తల్లిదండ్రులను సన్మానించు వారినిగా మమ్ములను మార్చుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.